ముందుగా అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఈ వీడియోలో నెల్లూరు జిల్లా పునర్విభజన గురించి తెలుసుకుందాం. అయితే మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియో చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2022 ఏప్రిల్కి ముందు జిల్లాలను పునర్విభజించక ముందు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో మొత్తం 46 మండలాలు ఉండేవి. ఈ 46 మండలాలు అప్పట్లో 5 రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉండేవి: ఆత్మకూరు, గూడూరు, కావలి, నాయుడుపేట మరియు నెల్లూరు. Punarvibhajanalo భాగంగా నెల్లూరు నుంచి 14 మండలాలను కొత్తగా ఏర్పడిన తిరుపతి జిల్లాకు బదిలీ చేయబడ్డాయి. మరియు పూర్వపు ప్రకాశం జిల్లా నుంచి 5 మండలాలను నెల్లూరు జిల్లాలో కలిపారు. దీంతో నెల్లూరు జిల్లాలో మండలాల సంఖ్య 38కి చేరింది. ఈ 38 మండలాలు 4 రెవెన్యూ డివిజన్లుగా విభజించబడ్డాయి: ఆత్మకూరు, కందుకూరు, కావలి మరియు నెల్లూరు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ప్రతిపాదించిన జిల్లా పునర్విభజన ముసాయిదా ప్రకారం కలువాయి, రాపూరు మరియు సైదాపురం మండలాలను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి విడదీసి కొత్తగా ప్రతిపాదించబడిన తిరుపతి జిల్లాలోని గూడూరు రెవెన్యూ డివిజన్లో విలీనం చేయాలని ప్రతిపాదించారు. అయితే గూడూరు ప్రజలు నెల్లూరులో విలీనం చేయాలని నిరసన చేస్తున్నారు. ఈ ప్రతిపాదనపై స్థానిక ప్రజలు, రాజకీయ నాయకులు నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సోమశిల, కండలేరు రిజర్వాయర్ల నుంచి నీటి పంపిణీ కాలువలు ఈ మండలాల గుండా వెళ్తున్నందున జిల్లాలను విభజిస్తే నీటి పంపకాల విషయంలో సమస్యలు తలెత్తుతాయని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా కలువాయి, రాపూరు, సైదాపురం ప్రజలు తిరుపతికి వెళ్ళాలంటే 100 నుంచి 120 కిలోమీటర్లు వస్తుంది. అదే నెల్లూరు అయితే 60 కిలోమీటర్లు వస్తుంది. ఈ ప్రాంతాలను నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే కాకుండా నెల్లూరు ఇప్పటికే చాలా కోల్పోయింది. 2022 Punarvibhajanalo భాగంగా నెల్లూరు జిల్లా ఇప్పటికే శ్రీ సిటీ, షార్ వంటి కీలకమైన పారిశ్రామిక ప్రాంతాలను కోల్పోయింది. తాజా ప్రతిపాదనల నేపథ్యంలో కృష్ణాపట్నం పోర్ట్, జెన్కో మరియు సెంబ్కార్ప్ వంటి కీలకమైన విద్యుత్ ప్రాజెక్టులు ఉన్న పారిశ్రామిక బెల్ట్, అంతేకాకుండా దేవాలయాలు, పెంచలకోన, అలాగే నీటి వనరులు, సోమశిల, కండలేరు ఇలా చాలా కోల్పోతుంది. ఇవన్నీ జిల్లా పరిధి నుంచి వెళ్ళిపోవచ్చని స్థానిక నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రతిపాదన కేవలం ఒక ముసాయిదా మాత్రమే. దీనిపై ప్రజల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర మంత్రివర్గం అనగా కేబినెట్ తుది నిర్ణయం తీసుకుంటుంది. ఇది నోటిఫికేషన్ డిసెంబర్ 2025 చివరి నాటికి వెలువడే అవకాశం ఉంది. Save Nellore.